హనుమంతుడిని స్త్రీ రూపంలో పూజించే ఆలయం గురించి తెలుసుకుందాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రతన్‌పూర్ జిల్లాలో గిరిజాబంద్లోని ఓ ఆలయంలో హనుమంతుడిని దేవతా రూపంలో పూజిస్తారు. ఈ ఆలయంలో దేవతా రూపంలో ఉన్న హనుమంతుడిని ఏదైనా కోరిక కోరినా అది ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడి హనుమంతుడి విగ్రహం రాముడు సీతాదేవిలను తన భుజాలపైన మోస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక ఆలయం చరిత్రలోకి వెళ్తే, పూర్వం రతన్‌పూర్ రాజ్యంలో పృథ్వీదేవరాజు అనే రాజు ఉండేవాడు. అతను ఆంజనేయ స్వామికి పరమ భక్తుడు. ఆ రాజు కుష్ఠరోగం బారిన పడతాడు. దీంతో తీవ్ర నిరాశలో ఉన్న ఆ రాజుకి ఆంజనేయ స్వామి కలలో కనిపించి తనకి మందిరం నిర్మించమని ఆదేశిస్తాడు. ఆ ఆలయం యొక్క నిర్మాణం పూర్తి కావడానికి కొన్ని రోజుల ముందు మళ్ళీ ఆంజనేయ స్వామి రాజు కలలో కనిపించి మహామాయకుండు వద్ద ఒక విగ్రహం ఉంటుందని, దాన్ని తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠించాలని ఆదేశించి అదృశ్యమవుతాడు. ఆ రాజు మరుసటి రోజు ఆ ప్రదేశానికి వెళ్ళి చూడగా అక్కడ హనుమంతుడి విగ్రహం స్త్రీ రూపంలో ఉండడంతో ఆశ్చర్యపోతాడు. అయినా కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆదేశానుసారం ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి దేవాలయంలో ప్రతిష్ఠ చేస్తాడు. తరువాత కొంతకాలానికి రాజుకు కుష్ఠరోగం పూర్తిగా నయమవుతుంది. అంతేకాకుండా తనని దర్శించిన వారికి చర్మ రోగాలు పూర్తిగా నయమవుతాయని కూడా హనుమంతుడు రాజుకు తెలిపినట్టు అక్కడి భక్తులు చెప్తారు.